నిమ్మకాయ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈ రోజు మన Paadu vantalu ఛానల్లో పాడవకుండా మటన్ బిర్యానీ చేద్దాం పదండి. మనం ఏదైనా కొత్తగా వంట చేయాలంటే ఆ వంట మనకు రావాలని ఏం లేదు, జస్ట్ టేస్ట్ ఎలా ఉన్నా సరే తినేస్తామని ఫిక్స్ అయిపోతే చాలు. ఈ సోదంతా ఆపి మటన్ రెడీ చేసుకుందాం. అత్తయ్య చికెన్ బిర్యానీలో మటన్ బిర్యానీలతో పాటు నిమ్మకాయ బిర్యానీ కూడా చేస్తావంటే ఆ రియాక్షన్ చూడండి. 3 నిమిషాల్లో రెడీ అయ్యి పాప్కార్న్ కోసం 30 నిమిషాలు డిమార్ట్ లో లైన్ కట్టాల్సి వచ్చింది. ఇంకా మనం తెచ్చుకున్న మటన్ అయితే బాగా కడుక్కోవాలి వాటర్ తో. మటన్ ఇంకా బాగా క్లీన్ అవ్వాలంటే కాస్త పినాయిల్ కూడా వేసుకోండి. నిజంగా వేసుకున్నారు కనుక పైకి పోతారు, అందుకే చక్కగా కాస్త పసుపు వేసుకోండి. అదే చేత్తో కొంచెం కారం కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకున్నాకేముంది, బాగా కలిపి స్టవ్ పైన కాసేపు పెట్టడమే. బిర్యానీ బాగుండాలంటే మంచి బాస్మతి రైస్ కూడా ఉండాలి. అందుకే బాస్మతి రైస్ సరిపడా వేసుకుని బాగా కడుక్కోండి. ఇది చాపింగ్ బోర్డ్ లాంటిదే కానీ చాపింగ్ బోర్డ్ కాదు. ఇంకా ఉడికిచ్చింది చాలు, స్టవ్ ఆపేయండి. ఈ ప్లేట్ లో కనబడుతున్న ఐటమ్స్ అన్ని మిక్సీలో వేసి మిక్సీ చేస్తే ఒక పేస్ట్ వస్తుంది అనమాట. ఇందాక ఉడికిచ్చిన మటన్ లో పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకుని కాస్త నూనె కూడా వేసుకోండి. ఇంకా మంచి నిమ్మకాయ పిండేస్తే మ్యారినేషన్ రెడీ అయిపోయినట్టే. పక్కన పెట్టేయండి కాసేపు. ఇప్పుడు వరకు నానబెట్టిన బియ్యం తీసి స్టవ్ పైన పెట్టి బిర్యానీ సామాన్లన్నీ అందులో వేసేయండి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. పక్క స్టవ్ ఖాళీగా ఉంచకుండా పెనం పెట్టుకుని కాస్త నూనె వేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు ఈ ఉల్లిపాయలు వేపుకోవాలి. అలా కాసేపు వేపుకున్న తర్వాత ఇలా తీసి ప్లేట్ లో పెట్టుకోండి. అలాగే మటన్ కూడా స్టవ్ పైన పెట్టేయండి. అలాగా రైస్ కాసేపు ఉడికిన తర్వాత తీసి ఈ మటన్స్ లో లేయర్ లేయర్ గా వేసేయండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ ఏ ఐటమ్ చేయమంటారో కింద కామెంట్ చేయండి. కొత్తిమీర జీడిపప్పు కనిపిస్తున్నాయని కొత్త బిర్యానీ అనుకోకండి, మటన్ బిర్యానీ ఇది. ఇలా కాసేపు పైన బరువు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్లిమ్ లో పెట్టేయండి. అది రెడీ అయ్యేలోపు ఒక మంచి పాట పాడుకుందాం. సరే, నా గిటార్ అయితే రెడీ అయిపోయింది, పాట వినడానికి రెడీగా ఉండండి. ఈ అరాచకాలు ఎందుకులేండి, కానీ మన మటన్ బిర్యానీలోకి మంచి డెకరేషన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బేసిన్ దించేసుకోవడమే. ఇదిగో ఇంకా మన మటన్ బిర్యానీ అయితే సక్సెస్ఫుల్ గా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేద్దాం రండి. ముక్కలు బాగా ఉడకాలంటే మాలాగా చిన్న ముక్కలు వేసుకోవాలి. దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, బేగా తినేయాలి. ఇంకా సాంప్రదాయం ప్రకారం ఫస్ట్ నేనైతే ఒక నిమ్మకాయ పిండి స్టార్ట్ చేశాను. ఇంక ఈ వేడి వేడి మటన్ పీస్ తీసుకొని తింటుంటే స్పైసీ స్పైసీగా భలేగా ఉంది. ఇంక ఈ రైస్ అయితే జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంది. ఇలాంటి మరెన్నో Paadu vantalu కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.